హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇప్పుడు మనం మైదుకూరు సంత బ్రదర్, కడప జిల్లా మైదుకూరు సంతలో అయితే ఉన్నాం. ఈ మైదుకూరు సంత ప్రతి శనివారం ఉదయం తెల్లారుజామున 4-5 గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం 11-12 వరకు అయితే మనకి ఈ సంత అనేది జరుగుతుంది. ఈ వారం మైదుకూరు సంతలో మనకి మేకలు మేక పోతులు ధరలు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరిగాయి అనేది లోపలికి వెళ్ళి అయితే ఒకసారి తెలుసుకుందాం. ఇక్కడ వర్షానికి కట్టలు అనేది కూడా ఎక్కువ రాలేదు నాకు తెలిసి. ఉండే కట్టలు మనకి రేట్లు ఎలా చెప్తున్నారు, ఏదైనా కొనుగోలు జరుగుంటే ఎంత కొన్నారు అనేది లోపలికి వెళ్ళి అయితే ఒకసారి నీట్గా చూద్దాం. మేకపోతులు కూడా ఉన్నాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి ఇటు సైడ్ మేకలు ఉన్నాయి. మేకలు అనేది ఒకసారి రేట్లు అడుగుదాం, తర్వాత మేకపోతుల దగ్గరికి వెళ్దాం. ఇక్కడ ఒక కట్ట అనేది ఉన్నాయి. ఈ కట్ట అనేది మనకి ఎన్ని ఉన్నాయి, ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో చూద్దాం. ఇంకోసారి అడ్రస్ చెప్తున్నాను. ఇది కడప జిల్లా మైదుకూరు, కడప జిల్లా మైదుకూరు సంత. ప్రతి శనివారం అనేది మనకి ఈ సంత అనేది జరుగుతుంది. ఓకే, ఈ కట్ట అనేది ఎన్ని ఉన్నాయి ఒకసారి. మేకలు అయితే పెద్ద సైజు మేకలే, కానీ మన గూడూరులోకి వచ్చే విధంగా ఇక్కడ రంగు మేకలు వస్తాయి బ్రదర్. ఎర్ర అన్ని అట్లా అన్ని రంగులు అనేది కలిసి వస్తాయి. అచ్చంగా నల్ల మేకలు అనేది రావు, ఇట్లా అన్ని రంగులు కలిసి అనేది వస్తుంటాయి. సరే, ఈ కట్ట అనేది ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత అని చెప్పే ముందు లైవ్ వెయిట్ అయితే దగ్గర దగ్గరగా 25-30 కిలోల మధ్యలో లైవ్ వెయిట్ వస్తుంది. 25 నుంచి 30 కిలోల దగ్గరలో మనకి లైవ్ వెయిట్ అనేది వస్తుంది. ఆ మేక మాత్రం మనకి 35 కిలోల దాకా పైన 40-35 కిలోల మధ్యలో అనేది ఆ మేక వస్తుంది. మిగతా అన్ని మ్యాక్సిమం 25 నుంచి 30 కిలోల మధ్యలో యావరేజ్ మీద లైవ్ వెయిట్ వస్తాయి. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో మాట్లాడదాం. అబ్బా బుడద ఏందని అయినా ఇస్తుంది ఇది. చా ఏరే మేకలా ఏం బాబాయ్ అమ్మలా? ఏ వర్షానికి ఎవరు వస్తున్నారు? ఎన్ని ఉన్నాయి బాబాయ్ కట్ట? 30యా? ఏం చెప్పను బాబాయ్? జత 30,000 చెప్తున్నావు. సూటు మేకలా? ఓకే ఓకే. ఈ కట్ట అనేది 30 మేకలు అనేది ఉన్నాయి మనకి. ఇవి సూటు మేకలు. జత ప్రైజ్ వచ్చి మనకి 30,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా వచ్చిన తర్వాత ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఈ కట్టలేకి ఇది కొంచెం పెద్ద సైజు, బిగ్ సైజ్ మేక అనేది చెప్పాలి. ఓకే, అక్కడ కూడా మనకి 2-3 కట్టలు ఉన్నాయి. అక్కడ కూడా వెళ్దాం. ఇక్కడ నుంచి ఇక్కడ అడుగు పెట్టాలంటే ఎలా ఉందంటే అబ్బా ఓహో, ఇక్కడైతే ఒక కట్ట ఉన్నాయి మనకి. ఇవి కూడా మనకి రేట్ ఎలా చెప్తున్నారో చూద్దాం. ఇవి కూడా మ్యాక్సిమం మనకి 25-30 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. 30 కిలోల దాకా దగ్గర దగ్గరగా లైవ్ వెయిట్ ఉంటాయి. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో చూద్దాం. మనయన్నా ఎవరు ఆయన? నువ్వు కవర్ చుట్టుకున్నాయనా? ఓకే, ఎన్ని ఉన్నాయి కట్ట? ఎన్ని ఉన్నాయి?
కట్ట 26 ఉన్నాయి.
26 ఉన్నాయి. ఏం చెప్పను బాబాయ్ జత?
జత 20,000.
జత 20,000, మేక 10,000.
మేక 10,000.
వస్తే మళ్ళీ బేరం ఉంటుంది. ఏం పరిస్థితి? అదే వస్తే బేరం ఉంటుంది. ఏందా వర్షానికి ఏం వస్తారులే, ఉదయం నుంచి ఒకటే వర్షం.
ఏడొస్తాను.
ఓకేనా? ఈ కట్ట ఎన్ని ఉన్నాయి బాబాయ్ కట్ట?
26.
26. ఓకేనా? ఈ కట్ట అనేది మనకి 26 మేకలు అనేది ఉన్నాయి మనకి. ఇవి జత ప్రైజ్ వచ్చేసి మనకి 20,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా వచ్చిన తర్వాత అన్న కనపడాలి, మీరు కనపడాలా? వద్దా, కనపడకూడదా? ఓకే ఓకే ఓకేనా. మనకి జత 26,000గా, సారీ 20,000గా చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా వచ్చిన తర్వాత చూసుకొని తర్వాత బేరం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఇంకా ఇక్కడ ఉన్నాయి మేకల కట్టలు అనేది ఉన్నాయి, చూద్దాం మేకల దగ్గరికి వెళ్ళి. ఇక్కడైతే కొంచెం పెద్ద సైజు మేకలు ఉన్నాయి. మేకల కట్ట ఇక్కడ కొంచెం పెద్ద సైజు, మ్యాక్సిమం 35 కిలోల వరకు లైవ్ వెయిట్ ఉండేటివి ఉన్నాయి. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఎలా చెప్తున్నారు అయితే చూద్దాం. పెద్ద సైజు మేకలు 35, మ్యాక్సిమం 35 కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. 35 కిలోలు 40 కిలోల దగ్గరలో లైవ్ వెయిట్ అనేది వస్తాయి మనకి. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఎలా చెప్తున్నారు అనేది ఒకసారి చూద్దాం. ఈ కట్ట ఎవరో చూద్దాం. ఎవరు ఇవి? ఎవరైనా మనయేనా? ఓకే ఓకే, నేను వాళ్ళేమని. ఎన్ని ఉన్నాయి కట్ట?
20 ఉన్నాయి.
20 ఉన్నాయా? ఏం చెప్పను నా జత?
22.
22,000 చెప్తున్నావు. ఒక్కరొంది ఎట్లా చెప్తా, ఎందుకంటే వేరే వాళ్ళు కావాలంటున్నారు మేకలు. ఫోన్ నెంబర్ ఏమైనా ఉందా మీది? తెలుసా? ఫోన్ నెంబర్ తెలీదా? సరే ఓకే ఓకేనా. ఈ కట్ట అనేది మనకి ఎన్ని ఉన్నాయి?
20 20.
20 అనేది ఉన్నాయి. జత ప్రైజ్ వచ్చి మనకి 22,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. పెద్ద సైజు మేకలు రీజనబుల్ రేటే ఉంది ఇదైతే. సరే, ఇక్కడ కూడా ఒక మేకలు కట్ట అనేది ఉన్నాయి. కొన్నట్టున్నారు ఈ కట్ట, ఇది కొనుగోలు జరిగినట్టుంది. కొన్నారా లేకపోతే అమ్మడానికి తీసుకొచ్చారా? అయిపోయిందా అన్న? అయిపోయినాయి, కట్ట అయిపోయినాయి. కొన్నా రంగులేస్తుంటే.
ముందే రంగులు
ఓహో, మీరు గుర్తులకు వేసుకొచ్చారా? ఎన్ని ఉన్నాయన్న కట్ట ఇవి?
20 ఉన్నాయి.
20 ఉన్నాయి. ఏం చెప్తున్నావు అన్న జత?
17.5, 18.
17,500 చెప్తున్నావు. ఓకే, అన్నీ మరకలు అవన్నీ ఉన్నాయి కాబట్టి మొత్తం కట్ట ఎన్ని?
మొత్తానికి 30 ఉన్నాయి.
30 ఉన్నాయి. ఆ పిల్లలు కాకుండానా? ఓడితో పాటు కలిపి. ఓకే ఓకే ఓకేనా. ఆ పిల్లలు కాకుండా అనేది మనకి ఈ కట్ట అనేది 25 వరకు ఉన్నాయంట. ఈ జత ప్రైజ్ మనకి 17,500గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఓకే, మేకల కట్టలు అనేది చాలా తక్కువగానే ఉన్నాయి. ఏనా జత 10,000 చెప్తున్నారా లేకపోతే ఒకటి మేక?
10,000 చెప్తాను మేకలు. జత 10,000.
ఎవరు చెప్పలేదు 10,000?
లే నేను
ఎవరు చెప్పారు 10,000? ఏమా 10,000 ఏనా 10,000 చెప్పా?
కొనేవాళ్ళు కదా మీరా? కొనేవాళ్ళు కదా మీరా?
మేము అమ్మేవాళ్ళమే.
మీరు అమ్మేవాళ్ళు అయితే ఏడ 10,000కి ఇచ్చేస్తా చెప్పి నేను ఎత్తుకోపోతా, నేనే ఎత్తుకోపోతా.
వాడు నువ్వు యూట్యూబ్ నువ్వు అట పెట్టాలి.
యూట్యూబ్ అయితే అట్ట ఎట్ట పెడతావు? అట్ట పెడితే జనాలు ఎడకొస్తే రేపు పొద్దున 10,000కి లేకపోతే కాదన్నా.
నేను సొంత సొంత కాదు, నువ్వు ఈ జాతి పెట్టుకొని నువ్వు ఆ గొలగాడ అది ఆఫ్ చేయరా.
నువ్వు 10,000 పెట్టమంటావు చెప్పాను, 10,000 ఆఫ్ చేయలేదు కానీ నువ్వు 10,000 చెప్తా, నువ్వు చెప్పింది 10,000కు వస్తా, నేను ఎంతో దూరం నుంచి వస్తారు, నువ్వు 10,000కి లేకపోతే ఏమంటారా? అట్ట అబద్ధాలు చెప్పకూడదన్నా, ఉనిందే చెప్పు.
నువ్వు ఇక్కడ 10,000 10,000 16,000 చెప్తే వాళ్ళు 20,000 26,000 చెప్తారు గొలకాడ. అట్లా చెప్తారు వాళ్ళు, అట్లా చెప్తారు వాళ్ళు.
ఎవరా మీరు ఏ రేట్ చెప్తే అదే చెప్తారు కదా. అప్పుడు నువ్వు 10,000 చెప్తే నువ్వు జనాలు నమ్ముతారా? నమ్మరు కదా. 10,000కి మేకలు వస్తాయా? ఎందుకన్నాడు చెప్తారా? ఓకే ఓకే. ఏనా మాదా ఇక్కడ నా పెంచులకోన దగ్గర తెగచెర్ల, నెల్లూరు. ఓకేనా. మేకల కట్టలు అనేది చాలా తక్కువగా ఉన్నాయి. ఇక్కడ మేక పోతులు ఉన్నాయి బ్రదర్. మేక పోతులు అయితే చూద్దాం మనం. మేకల కట్టలు అనేది ఒక 2-3 కట్టలే ఉన్నాయి. ఇవన్నీ మనకి పెద్ద మేక పోతులు ఉన్నాయి ఇక్కడ. అక్కడ కూడా ఒక మేకల కట్ట అనేది ఉంది. ఆ మేకల కట్ట చూసుకొచ్చుకుందాం, తర్వాత ఈ మేక పోతులు అడుగుదాం. ఓకేనా. ఇక్కడ వచ్చేసి మనకి ఒక 3 6 6 మేకలు అనేది ఉన్నాయి. ఈ 6 మేకల జత ఎలా చెప్తున్నారో చూద్దాం. మన బ్రదరు ఈయనయా? ఏనా ఎంత అన్ని కట్టలు అడుగుతారా? ఏంది బాబాయ్ చెప్పు.
20,000 అడుగుతానులే.
20 ఏళ్ళతో అడుగుతారా? ఒక్కోటి 10,000తో. ఓకే, నీ కట్ట కట్ట అనేది మనకి జత 26,000, 20,000కి 10,000తో మేకను అడుగుతున్నారు. ఓకేనా. ఈ రెండు మేకలు అనేది మనకి 20,000తో అడుగుతున్నారు. అవి మొత్తం కట్ట మీదగానైతే 19,500గా చెప్తున్నారు. నచ్చిన మేకను కాబట్టి ఒక్కొక్క మేక 10,000 లెక్కనైతే ఆ కట్ట అనేది ఆ రెండు మేకలు అనేది తీసుకున్నారు. ఓకే, మేక పోతులు ఉన్నాయి బ్రదర్. మేక పోతు పిల్లలు 3 months 4 months మధ్యలో బ్రదర్, 3 months 4 months మధ్యలో అనేది ఉన్నాయి. ఇవి అమ్మారా లేకపోతే అమ్మడానికి తీసుకొచ్చారా ఒకసారి అడగదాం. ఏమన్నా అమ్మేశారా తీసుకెళ్తున్నారా?
తీసుకెళ్తా, కొన్నాంలే సార్.
కొన్నారా? ఎంత పడ్డాయన్నా?
ఇక జత వచ్చేసి 9,000 పడినాయి సార్.
జత 9,000. ఎన్ని కొన్నారన్నా?
అట్లా నా 10 జతలు సార్.
10 జతలు 20 పిల్లలు. జత 9,000.
యూట్యూబ్లో పెట్టు.
ఎట్రా అండి ఇచ్చేస్తా. ఏ ఊరు?
అంటే రాజుపల్లి మండలం ఎల్వల్లి గ్రామం.
ఓకే ఓకే, 20 పిల్లలు కొన్నారా? ఎంత పడింది జత?
జత 9,000.
9,000. ఓకే ఓకే, మేపుకోవడానికే కదా.
మేపుకుంటుందండి.
ఓకే ఓకే ఓకేనా. ఇలాంటి పిల్లలు అనేది 20 పిల్లలు అనేది మనకి జత ప్రైజు 9,000కి అన్న వాళ్ళు అయితే కొన్నారంట. అక్కడ ఆ బ్యాచ్ ఇవి మొత్తం కలిపి మనకి 9,000కి అయితే ఈ బ్యాచ్ అనేది తీసుకున్నారు. ఓకే, మేక పోతులు ఉన్నాయి ఇక్కడ, పెద్ద మేకపోతులు. మన అన్న ఏ వర్షానికి పాపం మట్టి అదర పోసుకుని ఉండయా, మనం పోసుకున్నాం అవి పోసుకుంది, వాన అలా పడే. ఏం చెప్పను అన్న జతవి?
30,000 చెప్పాను.
ఏనా జత 30,000.
30,000.
ఒక మేకపోతు వచ్చి 15,000 చెప్తున్నాం.
15,000.
ఎంత కడుగుతున్నారు అన్న? ఎంత కడుగుతున్నారు మామూలుగా?
14,000 చెప్తాను.
14,000 అడుగుతాను, పోతే 14,000.
14,000, 28,000 తడాగుతున్నారు. ఓకేనా, ఈ జత అనేది మనకి 30,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఇది అడ్రస్, సారీ అడ్రస్ అంటున్నా, ఇది లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసినంత వరకు 30 కిలోలు 35 కిలోలు బెదర్, 30 కిలోలు 35 కిలోలు దగ్గర దగ్గరగా మనకి 35 కిలోల వరకు లైవ్ వెయిట్ అనేది వస్తుంది. జత ప్రైజ్ వచ్చేసి మనకి 30,000గా చెప్పారు. ఒక పోత అనేది 15,000గా చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది కదా వచ్చిన తర్వాత ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఓకే, మేక పోతులు అనేది ఉన్నాయి. ఇక్కడ ఇంకొక కట్ట ఉన్నాయి, ఇవి కూడా చూద్దాం ఒకసారి. ఇక్కడ ఒక 5 పోతులు ఉన్నాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి 5 మేక పోతులు ఉన్నాయి. ఇవి తెలిసి నాకు తెలిసి 4 months, 5 కదా 6 ఉన్నాయి. ఈ కట్ట అనేది మనకి 6 పోతులు అనేది ఉన్నాయి.
రెండు వేసుకో,
ఇవేం చెప్తున్నారో ఒకసారి చూద్దాం.
ఈ రెండే.
ఏం చెప్పు నువ్వు బాబాయ్, జత ఏం చెప్తున్నావా?
ఎన్ని కావాలన్నా?
అన్ని కట్ట మీద ఏం చెప్తున్నావు అంటున్నా.
18 చెప్తా కట్ట మీద అయితే.
కట్ట మీద 13.5, ఇంకా నచ్చినవి అయితే వేరే రేటు. ఓకే, నీ 6 పోతులు జత ప్రైజ్ వచ్చేసి మనకి 13,000. ఎందుకంటే రేట్ ఎలా ఉందో చెప్పలేదు బాబాయ్. మనకి 13,500గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా వచ్చిన తర్వాత ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఓకే, అక్కడైతే మనకి మేకపోతుల కట్ట పెద్ద కట్ట ఉంది అక్కడ, అక్కడికి అయితే వెళ్దాం. 6 నెలలు 7 నెలలు అనేది ఏజ్ ఉంటుంది. ఆ కట్ట దగ్గరికి వెళ్దాం. ఓకేనా, ఇక్కడైతే మనకి పెద్ద కట్ట మేకపోతుల కట్ట అనేది పెద్ద కట్ట అనేది ఉంది. ఈ మొత్తం టోటల్ ఎన్ని మేకపోతులు ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత చెప్పే ముందు మనకి లైవ్ వెయిట్ గురించి అయితే మాట్లాడుకుందాం. లైవ్ వెయిట్ దగ్గర దగ్గరగా మనకి 25 నుంచి 30 కిలోలు, 25 కిలోల నుంచి 30 కిలోల వరకు లైవ్ వెయిట్ వస్తాయి. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో అన్న వాళ్ళతో అయితే ఒకసారి మాట్లాడదాం. వర్షానికి బాగా తడిచిపోయి ఉన్నాయి కూడా. మనే బ్రదర్ ఏం కావాలి, ఏముంది కెమెరా ముందుకు రాకపోతే మామూలు అడగండి చెప్తాను చెప్పండి. మనే అన్న ఏంటన్నా ఈ కట్ట 30యా?
30నా?
ఏం చెప్తున్నా అన్న జత?
22 చెప్తాను.
జత 22,000 చెప్తున్నారు. ఈ వర్షానికి ఏం లేదు బేరం, బేరం అయితే ఏం లేదు. ఓకేనా, ఈ కట్ట అనేది మనకి 30 మేకపోతులు అనేది ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ వచ్చేసి మనకి 22,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది. ఇంకేదైనా ఇక్కడ కూడా మేకపోతులు ఉన్నాయి. ఇవి వచ్చేసి 5 months 5 నెలలు అనేది మేకపోతులు ఉన్నాయి. ఇవి ఎన్ని ఉన్నాయి? 3, 6, 8 పోతులు ఉన్నాయి. మరి ఈ తాడు ఈ కట్ట అనేది మనకి 8 మేకపోతులు, 5 months brother, 5 నెలలు అనేది ఏజ్ ఉంటుంది. ఇవి జత ఎలా చెప్తున్నారో అడగదాం ఒకసారి. రేట్ ఏం చెప్తున్నావు వాళ్ళేనా?
రేటా 10,000 చెప్పిన.
జత 10,000? నమ్మరన్నా, నమ్మరన్నా, నువ్వు చెప్పినా నమ్మరు 10,000 అంటే.
ఎంత చెప్పాలా? ఎంత చెప్తే నమ్ముతారు?
నువ్వు 13,000 చెప్తావు, 14,000 చెప్తావు, అట్ట కాదు, నువ్వు 10,000 అంటే అందుకు నేను అడుగుతున్నా.
అట్టే కానీ చేసుకో.
13,000 చెప్తున్నావా? ఓకే ఓకే అండి. ఇవి వచ్చేసి మనకి 8 మేకపోతులు ఉన్నాయి. జత ప్రైజ్ వచ్చి మనకి 13,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా వచ్చిన తర్వాత ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఓకే, పెద్ద మేకపోతులు బ్రదర్, పెద్ద మేకపోతులు ఉన్నాయి ఇక్కడ. ఈ కట్ట అనేది చూద్దాం, తర్వాత మనం ఇంకా గొర్రెలు వీడియో, పెద్ద పొట్టేలు అనేది వీడియో తీద్దాం. పెద్ద పెద్ద మేకపోతులు బ్రదర్, ఇవి వచ్చేసి మనకి నాకు తెలిసినంత వరకు ఒక 10 నెలలు, ఒక 1 ఇయర్ లోపల ఉంటాయి బ్రదర్. ఒక 1 ఇయర్ లోపల అనేదే ఉంటాయి నాకు తెలిసినంత వరకు. 1 ఇయర్ లోపల, సంవత్సరం లోపల అనేది ఉంటాయి. 11 నెలలు, 10 నెలలు అనేది ఏజ్ ఉంటుంది. లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసినంత వరకు 35 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. 35 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ఎలా చెప్తున్నారో ఒకసారి అడగదాం. ఎవరు ఇవి? మన అన్నయ్య ఉన్నట్లున్నాయి. అబ్బా, మనయ్య బాబాయ్, మనయ్యనా? ఎన్ని ఉన్నాయి బాబాయ్? 4, 8. ఏం చెప్తున్నావు బాబాయ్ జత? 28,000. 14,000 చెప్తున్నావు ఒక మేకపోతు. ఓకేనా? 8 మేకపోతులు అనేది ఉన్నాయి. ఈ కట్ట అనేది మనకి జత వచ్చేసి 28,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది. వాళ్ళ మ్యాక్సిమం 35 కిలోలు లైవ్ వెయిట్ వస్తుంది. మ్యాక్సిమం మనకి 35 కిలోలు అనేది ఖచ్చితంగా, 30 నుంచి 35 కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. జత ప్రైజ్ మనకి 28,000 చెప్పారు. ఆయన చెప్పే రేట్ అనేది ఫైనల్ అయినా వచ్చిన తర్వాత ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఇక్కడ పెద్ద మేకపోతు ఒకటే పట్టుకొని ఉన్నాడు మా బాబాయ్. ఎంత చెప్తున్నారో ఒకసారి చూద్దాం. మేకపోతులు, అబ్బో, ఫోన్ మాట్లాడుతున్నాడు బాబాయ్ కాబట్టి అది అడగలేము. అక్కడైతే ఒక 2 మేకపోతులు, అక్కడ ఇంకొక 2 కట్టలు ఉన్నాయి. ఆ 2 కట్టలు చూసి ఈ వీడియో అనేది ఆఫ్ చేస్తాను, ఎందుకంటే ఇంకా గొర్రెలు వీడియో తీసుకోవాలి. అక్కడికి వెళ్ళి ఆ కట్టలు అనేది చూద్దాం. వర్షం, అబ్బా. ఇక్కడైతే మేకపోతులు బాగున్నాయి, ఎవరియో కానీ. ఇక్కడైతే మేకపోతులు అనేది ఉన్నాయి మనకి. ఈ కట్ట ఎవరియో ఏంటో చూద్దాం ఒకసారి. ఎవరే బ్రదర్ ఇవి? ఎవరి? ఎవరు లేరా? ఓకేనా, ఇక్కడైతే ఎవరు లేరు. మేకపోతులు రేట్ అడగదామంటే ఓన్లీ ఇక్కడ కట్టేస్తున్నారు, కానీ ఇక్కడ మేకపోతులు వాళ్ళు ఎవరు లేరు. అన్న వాళ్ళు వాళ్ళేనా? అన్న వాళ్ళే ఉన్నట్టున్నాయి, మాట్లాడదాం ఒకసారి. ఒకటే ఆయన పట్టుకెళ్ళిపోతున్నాడు. సరే, ఇక్కడైతే మేకపోతుల దగ్గర అయితే ఎవరు లేరన్నా, కాబట్టి ఆ రేట్ అడగడానికి చూపించడానికి లేదు. చూడండి, మనకి అక్కడ కూడా 2 పోతులు అనేది ఉన్నాయి. వర్షానికి ప్రతిదీ తడిచిపోయి ఉంది. పిల్లలైతే బాగున్నాయి, కానీ రేట్ అయితే చూపిద్దాం అనుకున్నా ఎవరు లేరు ఇక్కడ. ఓకేనా, మనకు టైం లేదు, ఇంకా మనం గొర్రెలు వీడియో అవి తీసుకోవాలి. వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంత వర్షం వచ్చినా కూడా మీకోసం ఇంత దూరం వచ్చి మార్కెట్ ఎలా ఉంది ఏందని మన సబ్స్క్రైబర్స్ కోసం ఇంత దూరం వచ్చి అయితే వీడియో అనేది తీస్తున్నాను. ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Okay, thank you brother.